హాయ్ అండి, ఈరోజు నేను సొద్ద బూరెలు ప్రిపేర్ చేశాను. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో నేను చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో soddalu వేసేసుకొని మెత్తగా అయ్యేలాగా పిండి అనేది ఆడించుకోవాలి. పిండి మెత్తగా అయిన తర్వాత అందులో మన టేస్ట్కి సరిపడా బెల్లం, నాలుగు యాలకులు వేసేసి మెత్తగా ఆడించుకోవాలి. మెత్తగా అయిన పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా పిండి అనేది కలిపి పక్కన పెట్టుకోవాలి. కలిపిన పిండిని థర్టీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. ఈ పిండి బాగా నానితేనే బూర అనేది మనకి మంచిగా పొంగి వస్తాయి. పిండి థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే బాగా నానిపోయి ఉంటుంది. మరలా ఒకసారి పిండిని బాగా కలిపేసి స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ బూరెల షేప్లోకి వత్తేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిని ఆయిల్లో వేసేసుకోవాలి. చూసారా బూరెలు అనేవి ఎలా పొంగాయో. ఈ బూరెలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన బూరెల్ని ఏదైనా ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మిగతా పిండిని కూడా చిన్న చిన్న ఉండలు చేసేసుకుంటూ బూరెల్లా ఒత్తేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ బూరెలు మనకి మూడు వారాల దాకా స్టోర్ అనేది ఉంటాయి. బూరెల్ని డీప్ ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకున్న తర్వాత పది నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు ఆరపెట్టేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe my YouTube channel.